Hi friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే లాంగ్ వీడియో తీస్తున్నాం ఈరోజు. షూటింగ్ ఎట్లుంటుంది, మా కష్టాలు ఎట్లుంటాయని ఒక వీడియో తీస్తున్నా. ఆల్రెడీ షూట్ నడుస్తుంది. ఒక కొత్త లొకేషన్కి వచ్చినాం. ఇక్కడ బాగా టేకులు తీసుకుంటున్నాడు మా ఆర్టిస్టు. చూపెడతా ఆ షూటింగ్ జరంగా ఎట్లుంటుందో ఒకసారి చూపెడతా. మీకు వెనకాల కనిపిస్తుంది కదా, మా కష్టాలు చూపెడతా ఒక్కసారి. ఫన్నీగా ఉంటాయి, ఎంటర్టైన్మెంట్ ఉంటాయి. నడుస్తుంది. ఇక్కడ కొత్త ప్లేస్కి వచ్చినాం. ఒక ఒక కాన్సెప్ట్ వీడియోతో వచ్చినాం ముంగటికి. ఆ షూట్ జరుగుతుంది. అంటే టేకులు, ఇక్కడ ఒక టేకు, వేరే లొకేషన్లో ఒక టేకు.
డెలివరీ బాయ్ చేస్తాను.
ఈ ఆర్టిస్టులు అందరూ ఒక దగ్గర లేరు కాబట్టి ఆర్టిస్టులు ఎవరు దొరుకుతారని ఆ ప్లేస్లో పెడుతున్నాం. షూటింగ్ జరుగుతుంది.
నాకు ఇక్కడ లైటింగ్ పోతుంది, నాకు బాగా ఇబ్బంది అవుతుంది మళ్ళీ.
సరే సరే, ఒక సింగిల్ దగ్గర చెప్పాను.
ఓకేనా?
Okay okay.
రెడీయా?
రోలింగ్. ఒక్క ఒక్క షాట్ ఎన్ని నిమిషాలు తీసుకున్నావు? ఒక్క షాట్కి ఒక్క షాట్కి పదిహేను నిమిషాలు తీసుకున్నాడు.
కరెక్ట్ నేను చెప్పాలా, ఇరవై నిమిషాలు అవుతుంది ఒకటే షాటు. ఒక ఇరవై వీడియోలు డిలీట్ చేసిన, cut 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 అన్నీ టేకులే.
మనం మిగతా క్యారెక్టర్లు ఎప్పుడు చేస్తాము, ఎప్పుడు వీడియో అప్లోడ్ చేస్తాము? తొందర తొందర ఫాస్ట్.
గుర్తుంది మైండ్ లైట్. ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్పు, మొత్తం ఫస్ట్ నుంచి, మొత్తం ఫస్ట్ నుంచి చెప్పు.
ఓకే ఓకే.
మళ్ళీ అదే ఫ్లోలో వెంటనే జొమాటో పెట్టుకున్నాను, డెలివరీ బాయ్ చేస్తాను, డెలివరీ బాయ్ చేస్తాను జొమాటో అని అన్నది.
ఓకే, మొత్తం మర్చిపోతున్నావు.
తర్వాత అది ఇక్కడ జొమాటో ఇట్లా
ఊర్లోనే మరి డెవలప్ బాయ్ డెవలప్ delivery boy అయితే చేసుకుంటా మరి. ఆగే నువ్వు
ఏ బాయ్ రా, ఏ బాయ్ చేసుకుంటావు, ఏ బాయ్ రా, ఏ బాయ్ చేసుకుంటావు? డెలివరీ బాయ్ చేసుకుంటాడా ఫ్రెండ్స్?
అదిరా బాబు, తీయరా, నాకు చేతి నొస్తుందిరా బాబు.
తీసి తీసి ఎన్ని టేకులు చేస్తామని ఎత్తి పట్టుకుంటాడు ఈడేమో. మా సింగిల్ టేక్ ఆర్టిస్ట్ చూసారా చూసారా? సింగిల్ టేక్ ఆర్టిస్ట్ నలభై నిమిషాలు తీసుకున్నాడు. ప్రతి షాట్కి ఇట్లా చేస్తాడు. Single take artist Shiva, single take artist Shiva.
ఆగే తీయకే,
నేను పోతా అన్నయ్య, నేను వెళ్ళిపోతా, నాకు వద్దు ఇవన్నీ వద్దు.
నాకు వద్దయ్యానే.
లాస్ట్ ఒకటే ఇది.
ఫోన్ చేసి నీకు వర్క్ లేదు, వర్క్ కోసమని హైదరాబాద్ ఎటో జమాటోలో వర్క్ చేసుకుంటాను అని అన్నాడు. అక్కడ వేసే బాయ్లో నేను ఇక్కడనే లోకల్ వేసుకుంటా కదా, ఆ లోకల్ విలేజ్ డెలివరీ బాయ్ చేసుకుంటా. ఊరోళ్ళకి ఏం సామాన్ కావాలో నా యాప్లోకి ఎంచి ఇచ్చేస్తా. మరి దీనికి ఒక యాప్ ఒక పేరు గ్రూప్లో షేర్ చేస్తా, గ్రూప్లో షేర్ చేస్తా. ఇవాళ ఆర్డర్ పెడతారేమో చూద్దాం. అంతే
ఒక ఐడియా వచ్చింది.
అయిపోయి అయిపోయి.
గొంతు పండుతుంది నాకు. నువ్వు ఆగే, నువ్వు తీయక ఆగే, నువ్వు ఆగే, నువ్వు తీయక ఆగే. ఉన్న ఊర్లోనే మరి develop boy delivery delivery boy delivery boy అయితే వేసుకుంటా మరి. ఆగే నువ్వు నవ్వకే, బాయ్ అయితే వేసుకుంటా మరి.
ఏ బాయ్ రా,
ఆగే నువ్వు నవ్వకే.
ఏ బాయ్ రా, ఏ బాయ్ చేసుకుంటావు?
బాయ్ చేసుకుంటారా ఫ్రెండ్స్?
ఒకటి చేసుకుందాం మరి. డెలివరీ చేసుకున్న ఏమో.
ఇది గంగళమైంది రో, ఇది కూడా గంగళమైంది, ఈ టేకు కూడా గంగళమైంది.
బాబా నువ్వు రాయే.
ఏమైంది శివ?
ఏమో నాకేం అర్థమవుతలేదు. ఒక ఐడియా వచ్చింది.
అయిపోయి అయిపోయి. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా చేసినాం, ఎడిటింగ్ చేస్తున్నాం మేము. ఎడిటింగ్ ఎట్లుంటుంది చూడండి. అయిపోయింది.
స్విచ్ ఆఫ్ అయిపోయిందంటే ఫోన్ దెబ్బకు.
ఓ నీ
పొద్దున ఫుల్ ఛార్జింగ్ పెట్టిన, వీడియో తీసిన దానికి దీనికి నైట్ ఎంత అవుతుంది? తొమ్మిదిన్నర అవుతుంది. ఇంటికి పోతేనేమో ఎడిటింగ్ సెట్ కాదు. ఇక్కడ చేద్దామని చేస్తే ఇంటికి వెళ్ళేమో ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి. చేయంగా చేయంగానే స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఇవాళ అప్లోడ్ చేద్దాం అనుకున్నాం వీడియో,
మనం స్టార్ట్ చేసింది రెండు గంటలకు.
స్విచ్ ఆఫ్.
నువ్వు పనికైనా నేను పనికైనా అంత స్పాట్లో నాలుగు గంట నాలుగు గంటల లోపే వీడియో తీసి ఎడిటింగ్ చేసి ఇంత కష్టపడుతున్నాం. పూరి జగన్నాథ్ లెక్క మాకు ఉంటుంది కాన్సెప్ట్. టైం వేస్ట్ చేయొద్దు, అందరూ వర్క్ చేసుకుంటారు.
ఇంటికి అయినాక ఛార్జింగ్ పెట్టిన తర్వాత నైట్ ఎడిటింగ్ చేస్తా. నైట్ ఎడిటింగ్ చేసి పొద్దున్న అప్లోడ్ చేద్దాం వీడియో.
ఓకే,
కళ్ళు మండుతున్నాయిరా.
చూసి చూసి కళ్ళు మండుతుంది. మళ్ళీ మాకు కొత్త క్యారెక్టర్లు వాళ్ళు వాళ్ళకి చెప్పాలంటే మా టైం తీసుకున్న వాళ్ళు మేము అంద అంద స్పాట్లో వేసి పారేస్తాం. ఇదే ఏమైనా అంత కానీ Funnytubetelugu ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోరి. మా కష్టాలు ఏంటిది అని ఒక యూట్యూబర్కు కష్టాలు ఏంటి అని తీస్తున్నాం. Okay friends, thank you.